తెలంగాణలో ప్రైవేట్ కాలేజీల యాజమాన్యాలు మరోసారి బంద్ దిశగా అడుగులు వేస్తున్నాయి. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి దేవేందర్ అందిస్తారు. దేవేందర్, చెప్పండి, ఏంటి మళ్ళీ ప్రైవేట్ కాలేజీల యాజమాన్యాలు బంద్ చేయాలనే ఆలోచనలో ఉన్నారు? ఈ నెల పదమూడు నుంచి బంద్కు పిలుపునిస్తున్నాయి. ఎందుకంటే గతంలో ప్రభుత్వం విడుదల చేస్తున్నటువంటి బిల్లులు ఏవి రాకపోవడంతో మరోసారి బంద్ బాట పట్టినట్టు అర్థమవుతా ఉంది. మరి దీని గురించి తాజా అప్డేట్ ఏంటి?
ఎస్ రహీం, తెలంగాణ రాష్ట్రంలో మరోసారి విద్యా సంస్థలు బంద్ చేసే దిశగా కాలేజీ యాజమాన్యాలు అడుగులు వేస్తున్న పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో నెలకొంటా ఉంది. రెండు వేల ఇరవై ఒకటి విద్యా సంవత్సరం నుంచి కూడా రెండు వేల ఇరవై ఐదు అంటే ఇప్పటి వరకు కూడా విద్యా సంవత్సరంలో ఉన్న పెండింగ్ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు కూడా ప్రభుత్వం ఇప్పటికు ఇప్పటి వరకు విడుదల చేయకపోవడంతో ఈ నెల పన్నెండో తారీఖున కాలేజీ యాజమాన్యాలన్నీ కూడా సమావేశమయ్యి మరొక్కసారి ఈ బంద్పై నిర్ణయం తీసుకునే విధంగా దిశగా అడుగులు వేస్తున్న పరిస్థితి కనబడుతోంది. సో గతంలో సెప్టెంబర్ పదిహేనో తారీఖున ఈ కాలేజీ యాజమాన్యాలు కూడా బంద్ని ప్రకటించాయి. దీంతో ప్రభుత్వం దిగి వచ్చి వీళ్ళతో చర్చలు జరిపి దీప అంటే దసరాకి కొంత ఆ బడ్జెట్, అలాగే దీపావళికి కొంత బడ్జెట్ కూడా విడుదల చేస్తామని చెప్పేసి ఆ వీరికి చెప్పడం జరిగింది. సో ఇప్పటి వరకు అంటే దాదాపు పన్నెండు వందల ఏడు కోట్ల రూపాయలు ఈ కుబేరా యాప్ లో అంటే గతంలో టోకెన్లు జారీ చేసి ఉన్నారు. ఈ టోకెన్లు జారీ చేసే వారికి జారీ చేసిన వారికి కూడా ఇప్పటి వరకు కూడా బకాయిలు ఎటువంటి బకాయిలు ఇవ్వకపోవడంతో పూర్తిగా పన్నెండు వందల ఏడు కోట్లు దీని మీద బకాయిలు ఉన్నాయి. సో ఆరు వందల కోట్లు దసరాకి దసరా ముందు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం ఒప్పుకుంది. అందులో మూడు వందల కోట్లు ఇస్తామంది. చివరికి రెండు వందల కోట్ల రూపాయలు మాత్రమే బకాయిలు విడుదల చేయడంతో ఇటు ఇంజనీరింగ్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు కూడా పూర్తిగా మూతపడే పరిస్థితి ఉందంటూ కూడా కాలేజీ యాజమాన్యాలు ఆవేదన చెందుతున్న పరిస్థితి కనబడుతుంది. సో దీంతో మరోసారి వీళ్ళు భవిష్యత్ కార్యాచరణ రూపొందించుకుంటున్నారు. సో రెండు వందల కోట్ల విడుదల చేసిన ప్రభుత్వం రెండు వందల కోట్లు ఏ మేరకు సరిపోతుందని దాదాపు పూర్తిగా పన్నెండు వందల ఏడు కోట్లు బకాయిలు ఉంటే రెండు వందల కోట్లు ఏ కొసకు వస్తుందని చెప్పేసి కూడా యాజమాన్యాలు తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో దీంతో మరోసారి ఆ దసరా తర్వాత ఆరో తారీఖు నుంచే బంద్ కొనసాగించాలని నిర్ణయించుకున్నాయి. కానీ మరోసారి ఆ ప్రభుత్వానికి కొంత సమయం ఇచ్చి చూడాలని చెప్పేసి కూడా ఈ కాలేజ్ యాజమాన్యాల ఫోరం ఒకసారి మరొకసారి భేటీ అయింది. సో ఈ రోజు అంటే ఈ నెల పన్నెండో తారీఖున భేటీ అయ్యి మళ్ళీ పదమూడు నుంచి కూడా విద్యా సంస్థలు బంద్ చేయాలన్న దిశగానే కాలేజీ యాజమాన్యాలు అడుగులు వేస్తున్న పరిస్థితి కనబడుతోంది. దీంతో దాదాపు ఆ చాలా మంది వేల లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారే పరిస్థితి కనబడుతోంది. సో ఇప్పటి వరకు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరం సంబంధించి కాంగ్రెస్ హయాంలో ఉన్న బకాయిలు మాత్రమే విడుదల చేశారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు విద్యా సంవత్సరం అంటే బీఆర్ఎస్ హయాంలో ఉన్న బకాయిలు కూడా ఇప్పటి వరకు విడుదల చేయలేదు. సో పూర్తిగా ఎస్సీ ఎస్టీలకు డెబ్బై శాతం ఫీజు రింబర్స్మెంట్ కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. దాంతో ముప్పై పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం ఆ విడత రాష్ట్ర ప్రభుత్వం కూడా డబ్బులు వేసుకొని వంద శాతం కూడా ఫీజు రింబర్స్మెంట్ విడుదల చేయాల్సింది. కానీ ఈ ఈ నిధులు పక్కదారి పడుతున్నాయంటూ కూడా కాలేజీ యాజమాన్యాలు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో దీంతో పూర్తిగా పన్నెండవ తారీఖు భేటీ అయ్యి పదమూడు నుంచి నిరవధిక బంద్ చేయాలని చెప్పేసి కూడా ప్రైవేట్ కళాశాల యాజమాన్యాలు మరొక్కసారి ఖరాఖండిగా ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. సో ఇప్పటికే ఆ వృత్తి విద్యా కాలేజీలు, అలాగే డిగ్రీ కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు కూడా చాలా మటుకు మూతపడుతున్న పరిస్థితి కనబడతా ఉంది. అంటే గతంలో రాజశేఖర రెడ్డి హయాంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో పేద విద్యార్థులకు చదువుకోవడానికి ఫీజు రియంబర్స్మెంట్ ప్రవేశపెట్టింది. కానీ కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన ఫీజు రియంబర్స్మెంట్ విధానాన్ని మళ్ళీ కాంగ్రెస్ పార్టీయే తుంగలో తొక్కుతుందంటున్నారు ఇటు కాలేజీ యాజమాన్యాలు. సో దీంతో ఇప్పటి వరకు కూడా పన్నెండు వందల ఏడు కోట్లు బకాయిలు రావాలి. ఆ పూర్తిగా దసరా దీపావళి కల్లా మీ బకాయిలు కూడా పూర్తిగా క్లియర్ చేస్తామని చెప్పేసి కూడా ప్రభుత్వం వీళ్ళతో సంప్రదింపులు జరిపింది. కానీ కాలయాపన చేసుకుంటూ వచ్చింది. మరొక్కసారి అంటే కేవలం రెండు వే రెండు వందల కోట్లతోనే ఆ ఈ బకాయిలు సరిపెట్టడంతో ఇది ఎటు సరిపోక మళ్లీ కాలేజీ యాజమాన్యాలు బందుబాట పట్టనున్నారు. దీంతో దాదాపు పదమూడు లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారుతుంది. దీపావళి దసరా సెలవుల అనంతరం కాలేజీలు తెరుచుకోనున్నాయి. కాలేజీలు తెరుచుకున్న మరి మరికొద్ది రోజులకే కాలేజీలు బంద్ దిశగా అడుగులు వేస్తే కనుక ఎగ్జామ్స్ టైంలో మా పిల్లల భవిష్యత్తు ఏంటని చెప్పేసి కూడా తల్లిదండ్రులు ఆవేదన చెందుతున్న పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో కనబడుతుంది. రహీం.